ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లోని దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, కీర్తన గ్రంథము నలభై ఐదవ అధ్యాయము పదకొండవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. ప్రియులారా, ఈ కీర్తన మరి కోరహు కుమారులు రచించినటువంటి కీర్తన. మరి ఈ కీర్తన ప్రేమను గూర్చినటువంటి మరి గీతము అని చెప్పబడుతూ ఉంది. ఈ పేరుతోనే మరి ప్రసిద్ధికి ఎక్కిందనమాట. అయితే ప్రియులారా, మరి ఈ కీర్తన యేసుక్రీస్తు ప్రభువును సంఘానికి రాజుగాను పరలోక సంబంధమైన వరునిగాను చిత్రీకరించే మహిమగల కీర్తనగా మనము చూడవచ్చు. ఎందుకు అంటే మరి ఈ అధ్యాయంలోనే రెండవ వచనము, ఆరవ వచనము, ఏడవ వచనము, పదకొండవ వచనము, ఈ వచనాలను మనము జాగ్రత్తగా గమనిస్తే ఇది ఏ భూ సంబంధమైనటువంటి రాజును ఉద్దేశించి రాసినది కాదని, పరలోక రాజు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువును గురించి వ్రాసినది అని మనము తెలుసుకోవచ్చు. అయితే ప్రియులారా, మరి పదిహే పదివ వచనము నుండి పదవ వచనం నుండి పదిహేనవ వచనంలో ఇక్కడ సంఘము క్రీస్తుకు పెండ్లి కుమార్తెగా చిత్రీకరించబడుతూ రాయబడుతూ వచ్చింది. ఈ యేసుక్రీస్తు ఈ పరమరాజు యొక్క సౌందర్యం, తర్వాత ఆయన యొక్క వైభవం, ఆయన యొక్క దయ, ఆయన యొక్క బలప్రభావాలు, ఆయన యొక్క పవిత్రమైనటువంటి స్వభావం, వీటన్నిటిని గురించి ఈ కీర్తనాకారుడు ఎంతో చక్కగా రాస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి ఈ కీర్తనాకారుడు పరలోకపు రాజును గురించి ఏమి రాస్తూ వచ్చాడు, వేటిని గురించి ఆయన వివరిస్తూ వచ్చాడు అంటే ప్రియులారా, మరి ఈ వచనాలలోనే కొన్ని మాటలు ఆయన యొక్క సత్యమును గురించి, ఆయన యొక్క నీతిని గురించి ఆయన రాస్తూ వచ్చాడు. తర్వాత ఆయన యొక్క సింహాసనం, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆయన యొక్క సింహాసనం, తర్వాత ఆయన యొక్క రాజదండం చూసారా, ఆయన నీతిని ఎలా ప్రేమిస్తాడో, ఏ విధంగా భక్తిహీనతను ద్వేషిస్తాడో, తర్వాత ఆయనలో ఉన్నటువంటి పరిపూర్ణమైనటువంటి సంతోషం లేక ఆనందం, ఆయన వస్త్రముల యొక్క సువాసన, ప్రియులారా, ఇవన్నీ కూడా పరలోకపు రాజును గురించి ఆయన రాస్తూ వచ్చాడు. ఈ రాజు ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. ప్రియులారా, ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు, నీ సౌందర్యమును కోరినవాడు నీ ప్రభువు అని చెప్తా ఉంది. నీ అంటే ఎవరు ఇక్కడ? మరి ప్రియులారా, పరలోకపు రాజు యొక్క మరి వధువుగా అనగా రాకుమారిగా ఇక్కడ చెప్పబడేటువంటి ఈ స్త్రీని గురించి చెప్పబడుతూ ఉంది. ప్రియులారా, ఈ స్త్రీ గురించి ఆమె ఆమె గురించి ఏమి రాస్తూ వచ్చాడు, ఈ రాణి గురించి ఏమి రాస్తూ వచ్చాడు కీర్తనాకారుడు అంటే, ప్రియులారా, ఇదే అధ్యాయంలో ఇదే అధ్యాయంలో ఆమె అంట ఆయన యొక్క దయ పొందినటువంటి రాణి అంట, ఆయన యొక్క దయ పొందినటువంటి రాణి. తర్వాత ఓఫీరు మరి అపరంజితో చేయబడినటువంటి మరి బంగారముతో అలంకరించుకున్నది. ఆమె యొక్క వస్త్రము కూడా బంగారపు బుట్ట పని చేసినటువంటిది. అంతేకాదు, విచిత్రమైనటువంటి పనిగల వస్త్రములు ఆమె ధరించుకున్నది. ప్రియులారా, ఆమె దేవుని యొక్క దయ, ఈ పరలోకపు రాజు యొక్క దయ పొంది పొందినదిగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఏమిటి ఆ దయ? ఆయ ఆయన దయ గురించి రాయబడుతూ వచ్చింది కదా. ఏమిటి ఆయన దయ అంటే, ప్రియులారా, లోకములో దేవుని యొక్క దయ మానవుని పట్ల ఎలా చూపించబడుతూ వచ్చిందో మనము బైబిల్ గ్రంథంలో చూస్తాం. మానవుని యొక్క పాపం, అపవిత్రమైనటువంటి తన యొక్క వైఖరిని బట్టి ఆ దేవాది దేవుడు పరలోకపు రాజు యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు ఆయన కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తమును చిందించాడు. ప్రియులారా, ఆయన ఆ కలువరి శిలువలో చిందించినటువంటి ఆ రక్తము ద్వారా మానవుని యొక్క పాపము కడిగివేస్తూ ఉన్నాడు. మానవుని యొక్క మరి పాపమంతటిని కూడా, పాపపు వైఖరిని, పాపపు స్వభావాన్ని ఆయన కడిగి పవిత్రపరిచేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన దయ పొందినటువంటి రాణి అని చెప్పబడుతుంది కదా. ఈ సంఘము దేవుని యొక్క దయ పొందింది. ఆయన దయ వలనే ఆమె రక్షింపబడుతూ వచ్చింది. ఆమె ఆయన దయ వలనే ఆమె పాపములు క్షమించబడుతూ వచ్చినాయి. ఆయన దయవలనే ప్రియులారా ఆమె పరిశుద్ధముగా పవిత్రముగా చేయబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, ఈనాడు దేవుడు నీ పట్ల నా పట్ల తన దయను కనబరిచి నిన్ను నన్ను రక్షించాడు. నీ నా పాపములను క్షమించి కడిగి పవిత్రపరిచాడు. ఆ కలువరి శిలువలో ఎంతో క్రయము చెల్లించాడు, ఎంతో వేదన అనుభవించాడు నీ నా పాపములను తీసివేయటానికి. చూసారా ప్రియులారా, ఆయన దయ కలిగినటువంటి వాడు కాబట్టి నీ పట్ల నా పట్ల తన దయను కనబరుస్తూ వచ్చాడు. అంతేకాదు ప్రియులారా, ఆయన దయను కనబరచటమే కాదు, ఆమె వస్త్రాలను గురించి రాయబడుతూ వచ్చింది. ఆమె వస్త్రము అంట బంగారు బుట్టా పని చేసినది అని చెప్పబడుతుంది. తర్వాత విచిత్రమైనటువంటి పనిగల వస్త్రాలు ధరించుకుందంట. ఏంటి వస్త్రాలు? ఏమిటి ఈ వస్త్రాలు అంటే ప్రియులారా, ఉల్లాస వస్త్రము, స్తుతి వస్త్రము, నీతి వస్త్రము, ప్రశస్తమైన వస్త్రము. ఈ విధంగా మరి దేవుడు నీకు నాకు ఆయన వస్త్రములను ధరింపజేస్తూ వచ్చాడు. రక్షణ వస్త్రాన్ని ధరింపజేస్తూ వచ్చాడు. చూసారా ప్రియులారా, ఈ పరలోక సంబంధమైనటువంటి ఈ వస్త్రమును ధరించుకున్నటువంటి ఆమె, ఈ సంఘము ఎంత సౌందర్యవంతంగా కనబడుతుందో, ఎంత సౌందర్యవంతంగా కనబడుతూ ఉందో. కాబట్టి ప్రియులారా, ఈమె ఈమె వస్త్రములు విచిత్రమైనటువంటి పనిగల వస్త్రాలు. ఈ లోకంలో ఏ ఏ నేతగాడు కూడా చేయలేనటువంటి వస్త్రాలు ఇవి, విచిత్రమైనటువంటి పని కలిగిన వస్త్రాలు. ఈ వస్త్రాలు ఎంతో ఎంతో అలంకరించబడినవిగా, ఎంతో సౌందర్యవంతముగా లోకానికి కనబడుతూ ఉన్నాయి ప్రియులారా. అయితే అనేకులు వాటిని అర్థము చేసుకోలేకపోతున్నారు, అనేకులు వాటిని చూడలేకపోతున్నారు చూడలేకపోతున్నారు. సరే ప్రియులారా, అక్కడ ఆయన పదకొండవ వచనంలో ఒక మాట ఉంది. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు. ప్రియులారా, నీ సౌందర్యమును కోరినవాడు. ఏమిటి ఆమె సౌందర్యం? ఏమిటి ఆమె యొక్క సౌందర్యం? ప్రియులారా, ఏమిటి ఆమె యొక్క సౌందర్యం అంటే దేవుని యొక్క పరిశు పరిశుద్ధత కలిగినటువంటి ఆమె, దేవుడు తన దయచొప్పున అనుగ్రహించినటువంటి పరిశుద్ధత, దేవుడు తన దయచొప్పున అనుగ్రహించినటువంటి నీతి, దేవుడు తను ముందుగా నిర్ణయించినటువంటి సత్క్రియలు, మంచి క్రియలు ప్రియులారా, ఇవి ఆమెకు బహు సౌందర్యాన్ని కలుగ చేస్తూ ఉన్నాయి. ప్రియులారా, ఈ లోకంలో ఏ మనుషుడు కూడా, దేవుని ఎరగనటువంటి ఏ మనుషుడు కూడా ఇలాంటి పరిశుద్ధతను కలిగి ఉండలేడు. లోకంలో మరి నీతి నీతి భౌతికమైనటువంటి నీతి లేకపోతే స్వనీతిని బట్టి ఈనాడు లోకంలో మనుషులు మంచితనం కలిగి జీవించవచ్చు. కానీ ప్రియులారా, దేవుడు అనుగ్రహించేటువంటి నీతిని కలిగి నాడు లోకంలో ఏ మనుషుడు కూడా జీవించలేడు. తర్వాత లోకంలో దే మనుషులు సామాన్యమైనటువంటి మరి కొంత కొంత పాపం లేకుండా జీవించవచ్చు. కానీ దేవుడు అనుగ్రహించేటువంటి పరిశుద్ధత కలిగి లోకంలో ఏ మనుషుడు జీవించలేడు. అది కేవలము అది కేవలము దేవుడు మాత్రమే ఇవ్వగలిగినటువంటిది. అది కేవలము సంఘము మాత్రమే ధరించుకున్నటువంటి ఆ సౌందర్యం. ప్రియులారా, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు ఆ సౌందర్యాన్ని ధరించుకున్నావా? ఆ పరిశుద్ధతను కలిగి లోకంలో జీవిస్తూ ఉన్నావా? ఆయన నీ కొరకు నా కొరకు ముందుగా నిర్ణయించినటువంటి ఆ సత్క్రియలు కలిగి ఈ లోకంలో జరిగిస్తూ ఉన్నావా? ఆ సత్క్రియలు చేస్తూ ఉన్నావా? వాటిని ద్వారా దేవునిని, ఈ పరలోకపు రాజును సంతోషపరుస్తున్నావా? ఆనందపరుస్తూ ఉన్నావా? దేవుని యొక్క నీతి నీకు అనుగ్రహించాడు కదా, ఆ నీతియుక్తమైనటువంటి జీవితాన్ని ఈ లోకంలో జీవిస్తూ ఉన్నావా? లోకానికి మరి పూర్తిగా భిన్నమైనటువంటి ఈ నీతి, దేవుని యొక్క నీతి, ఇలాంటి నీతిని కలిగి ఈ లోకంలో జీవిస్తూ ఉన్నావా? ఆయన నీ సౌందర్యమును కోరినవాడు. ఆయన నీ సౌందర్యమును కోరినవాడు. కాబట్టి ఆయన ఆయనను నమస్కరించాల, ఆయనను ఆరాధించాల. ఒకరోజు ఇలాంటి పరిశుద్ధత, ఇలాంటి నీతి, ఇలాంటి సత్క్రియలు కలిగి ఒకనాడు క్రీస్తుతో కలిసి సంఘం ఏలుబడి చేస్తుంది. నీవు నేను ఆ విధంగా ఏలుబడి చేస్తాం, ఏలుబడి చేస్తాం. ఒకవేళ ఇలాంటి పరిశుద్ధతను పోగొట్టుకొని, నీతిని పోగొట్టుకొని ఒకవేళ జీవిస్తూ ఉన్నట్లయితే ఈ దినమే నీ పరలోకపు రాజు నీ కొరకు చిందించినటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి రక్తం యొద్దకు రా. ఆయన నీ పరిశుద్ధ నీ పవిత్ర అపవిత్రతను అంతని తీసివేస్తాడు, నీ పాపమంతటిని తీసివేస్తాడు. తన పరిశుద్ధ రక్తము ద్వారా నిన్ను సంపూర్ణముగా కడిగి పవిత్రపరుస్తాడు.
సంపూర్ణంగా కడిగి పవిత్రపరుస్తాడు. ప్రకటన గ్రంథములో చెప్పబడినట్లుగా, అయ్యా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళు ఎవరు అంటే వీరు మహాశ్రమల నుండి వచ్చినటువంటి వారు, గొర్రె పిల్ల యొక్క రక్తము ద్వారా తమ వస్త్రములను తెలుపు చేసుకునినటువంటి వారు అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఆయన యొక్క రక్తములో నీ వస్త్రాలను మరలా తెలుపు చేసుకో. పాడైపోయినాయేమో, అపవిత్రపరచబడుతూ వచ్చినాయేమో, మలినం అంటుతూ వచ్చిందేమో, ఆయన రక్తము యొద్దకు వచ్చి ఆ రక్తములో నీ వస్త్రములను తెలుపు చేసుకున్నట్లయితే ఆయన సంపూర్ణంగా నిన్ను కడిగి పవిత్రపరుస్తాడు. అప్పుడు ఆయన నీ సౌందర్యంను కోరినవాడు కాబట్టి అలాంటి సౌందర్యం కలిగి దేవునికి నమస్కరించు, ఆరాధించు, దేవునికి సాగిలపడి ఆయనకు కృతజ్ఞతలు చెల్లించు. అప్పుడు ఆయన నీ యొక్క సౌందర్యాన్ని బట్టి సంతోషిస్తాడు. నీ ఆరాధనను బట్టి, నీ స్తుతి కీర్తనలను బట్టి ఆయన ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. అలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగలిగిన దేవా, యేసు ప్రభువా, మీకు వందనములు, స్తోత్రాలు. మా కొరకు మీరు ఆ కల్వరి శిలువలో ఎంతగా క్రయము చెల్లించారు. పరిశుద్ధమైనటువంటి దేవా, మీ పరిశుద్ధమైన మీ రక్తమును చిందించారు. పాడైపోయి చెడిపోయినటువంటి ప్రభా జీవితం, మలిన వస్త్రాలు కలిగి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మమ్ములను కడిగి పవిత్రపరిచారు. మా వస్త్రములను దేవా శుద్ధీకరించారు. మీ రక్తము ద్వారా కడిగి నూతనపరుస్తూ వచ్చారు. మా జీవితాన్ని కడిగారు. మా ఆలోచనలు, మా తలంపులన్నిటినీ కడిగి శుద్ధి చేశారు. యేసయ్యా, అందుకే మీకు వందనములు, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు తండ్రి. ఎన్నోసార్లు పరిశుద్ధతను పోగొట్టుకుంటూ ఉన్నాం. ఎన్నోసార్లు మీరు ఇచ్చినటువంటి నీతిని పోగొట్టుకుంటున్నాం. అయ్యా, మమ్మలను క్షమించుము. మీ రక్తము చేత కడిగి పవిత్రపరచుము, శుద్ధీకరించుము. దేవా, శుద్ధీకరించుము, సహాయం చేయము నాయన. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా, ఇంతవరకు మీరు చేస్తూ వచ్చిన మేలులను బట్టి మీకు వందనాలు నాయన. ప్రార్థన సహాయం కోరినటువంటి బిడ్డలందరినీ నాయన జ్ఞాపకం చేసి వారి వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేసి మహిమ పొందండి. ఈ పగలంతా మీరే కాపాడి భద్రపరచండి. వందనములు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.